నేటి దినాలలో కుటుంబ బంధాలు నిలబడాలంటే యోబు గారి యొక్క కుటుంబ నేపథ్యాన్ని మనము చదివి నేర్చుకోవాలి. వారి కుటుంబ వాతావరణాన్ని మనం తెలుసుకోవాలి. వారు ఏం చేసుకుంటున్నారంటే విందు చేసుకుంటున్నారట. విందు చేసుకుంటున్న ఆ సందర్భములో ఒకవేళ నా పిల్లలు ఉన్నారు కదా, వీరు విందు చేసేటప్పుడు వారి హృదయములో లేదా వారు పాపము చేశారేమో, వారి హృదయములో దేవుణ్ణి దూషించారేమో అని ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఏం చేస్తున్నాడు? అరుణోదయాన్ని లేస్తున్నాడట అండి. అంటే వారి పవిత్రపరచటానికి, అంటే ఒక బాధ్యత కలిగిన తండ్రిగా మనం యోబు గారిని చూస్తున్నాం. అంటే కుటుంబముతో యోబు గారికి ఉన్న సంబంధం చూసారా? ఒక బాధ్యత కలిగిన తండ్రి తన పిల్లలు పాపము చేయకూడదు, హృదయములో కూడా దురాలోచన ఒకవేళ వచ్చి ఉంటుందేమో, ఒకవేళ దూషించుంటారేమో, ఒకవేళ పాపము చేసి ఉంటారేమో అని తన పిల్లల విషయం ఏం చేస్తున్నాడు చెప్పండి? వారి వారి విందు, 5వ వచనంలో వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలవనంపించి వారిని ఏం చేస్తున్నాడు? ప్రతి తండ్రికి యోబు గారు ఒక మార్గదర్శకత్వాన్ని చూపిస్తున్నాడు. పిల్లల్ని కన్నా ప్రతి తండ్రి ఎలా ఆలోచించాలి చెప్పండి? నా కుమారుడు బయటికి వెళ్ళాడేమో, నా కుమారుడు ఇంట్లో నుండి బయటికి వెళ్ళాడు, తప్పుడు ఆలోచన వచ్చి ఉంటుందేమో, హృదయములో పాపము చేసి ఉంటాడేమో, చేస్తాడని కాదు చేసి ఉంటాడేమో అని తెలుసుకొని ఏం చేయాలి చెప్పండి? యోబు గారు ఏం చేశారు? పవిత్రపరిచాడటండి. మన అనుదిన జీవితములో, మన జీవితములో తప్పుడు ఆలోచనలు లేవా చెప్పండి ఒకసారి? నేను తప్పుగా, నాకు ఆలోచనే లేదండి అని ఒకసారి చెయ్యొద్దండి ఎవరైనా అలాంటి వారు ఉంటే వస్తుంది కదా. అప్పుడు ఏం చేసుకోవాలి మనము? సరి చేసుకోవాలి. ఒకప్పుడు అలా చేశాను కనుక ఇప్పటి నుండి అలా మనము ఉండడానికి వీలు లేదు. అది యోబు గారు వారి పిల్లల విషయం ఏం చేస్తున్నారంటే సరి చేయడానికి చూస్తున్నాడు. ప్రభునందు ప్రేమని దేవుని వర్లారంటే కుటుంబముతో చక్కటి సత్సంబంధము కలిగిన వ్యక్తిగా యోబు గారిని మనము చూస్తున్నాము. ఇక్కడ ఏమంటున్నాడంటే పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తం, ఒక్కొక్కని నిమిత్తం, ఒక్కొక్కని నిమిత్తం అన్నాడు. చూసారా? 10 మంది.
10 మంది కొరకు ఏం చేస్తున్నాడట? అరుణోదయాన లేచి ఒక్కొక్కరి నిమిత్తము దహన బలిలు అర్పించుచు వచ్చెను. అది ఎలా చేసేవాడట? యోబు నిత్యము అలాగు చేయుచునుండెను. అంటే యోబు గారి యొక్క కుటుంబ జీవితం అండి ఇది. రెండో విషయం, యోబు గారికి దేవునితో ఉన్న సంబంధాన్ని మనం చూసాము. యోబు గారికి కుటుంబముతో ఉన్న సంబంధం, తన కుటుంబంతో ఎలా ఉన్నాడట? తన హృదయములో కూడా వారు పిల్లలు పాపము చేయకూడదనుకున్నాడట, దేవుణ్ణి దూషించకూడదన్నాడట. ప్రభునందు ప్రేమైన దేవుని వర్లరా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఎటువంటి జీవితాన్ని మనకు యోబు గారు నేర్పిస్తున్నాడు.